ఆత్మీయ గోదావరి ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ఛానల్కి సంగీత పితామహుడైన పురందరదాస్ వారి కీర్తనలు ఆలాపన చేస్తూ ప్రతి చోట కూడా మంచి పేరు సంపాదించిన మన గురువుగారైన పరాయతం నారాయణదాసుల వారు మన ఛానల్కి వచ్చారు. వారిని గురించి మీకు మన ఛానల్లో ప్రచారం చేయడం కొన్ని ప్రశ్నలు సమాధానాలు ఉన్నాయి. అవి కూడా మీరు విని ఆనందించారని కోరుకుంటున్నాం. నమస్కారం అండి. ఈ పురందరదాస్ కీర్తనల గురించి కొంత వివరంగా మాకు చెప్పగలరా?
తప్పకుండా. నా పేరు పరాయతం నారాయణాచార్యులు. మాది సొంతూరు గుంటూరు. అయితే ఉద్యోగరీత్యా నేను నెల్లూరులో ఉండటం జరిగింది. 1987 నుండి నేను ఆసేతు సీతాచలం అంటే దాదాపుగా 6 రాష్ట్రాల్లో అందరు తెలుగు వాళ్ళే, వాళ్ళకి కన్నడ భాష అనేటువంటిది పరిచయం లేదు. ఎందుకంటే పురందరదాసులు వారంటే కర్ణాటక సంగీత పితామహులు. ఆయన ప్రపంచంలో ఏ హరిదాసు రాయనన్ని రాయలేనన్ని అన్ని కీర్తనలు రచించినటువంటి ఏకైక మహానుభావుడు పురందరదాసులు వారు. వారు సాక్షాత్తు నారదాంశ సంభూతులు. ఆయన రాసిన కీర్తనలు 4,75,000 కీర్తనలు రచించారు. దాంట్లో కొన్ని కీర్తనలు ఉంటాయి, కొన్ని ఉగాభాగములని సుళాదులని కొన్ని రకరకాలుగా రచించారు. ఎక్కువ కన్నడ భాష, కొన్ని సంస్కృతంలో రాశారు. వీటిని ఏమని పిలిచేవారంటే పురందరోపనిషత్తు అని పిలిచేవారు. అన్నమాచార్యుల వారి కీర్తనలు ఏమంటారు? పదాలు. ఎందుకంటే ఆయన పద కవితా పితామహులు కాబట్టి పదాలు. అలాగే త్యాగరాజుల వారు రాసినటువంటి దాన్ని త్యాగరాజు కీర్తనలు అంటారు. అలాగే రామదాసుల వారు రచించినటువంటి దాన్ని రామదాసు కీర్తనలు అంటారు. కానీ పురందరదాసు రచించిన దాన్ని పురందరోపనిషత్ అంటే ఉపనిషత్తులు, వేదాలు అవి ఎవరు రాయనటువంటివి, అవి సాక్షాత్ భగవంతుడి ముఖము నుండి వచ్చినటువంటి అని పెద్దలు చెప్తారు. కాబట్టి దాంట్లో అనేక అద్భుతమైనటువంటి విషయాలు ఉన్నాయి. అంత అద్భుతమైన విషయాలను తెలుగు వాళ్ళకి తెలవాలి, వాళ్ళకి నేర్పాలి, వాళ్ళు కూడా తెలియజేయాలి అనేటువంటి కోరిక నాకు 1987లో కోరిక కలిగింది. దానివల్ల ఆంధ్ర, అప్పట్లో తెలంగాణ అని సపరేట్గా లేదు, మొత్తం ఆంధ్రదేశం, అలాగే ఒరిస్సా, న్యూఢిల్లీ, పాండిచ్చేరి అంటే గోవా, పాండిచ్చేరి, అలాగే ఈ రాష్ట్రాల్లో 5-6 రాష్ట్రాల్లో నేను తిరుగుతూ అంతా తెలుగు మాట్లాడే వాళ్ళకే ఈ కన్నడ భాషలో ఉన్నటువంటి కీర్తనలు నేర్పడం జరిగింది. అయితే ఇది సామాన్యమైన విషయం కాదు. శ్రీనివాసుడి యొక్క అనుగ్రహ బలంతోనే వాళ్ళందరూ నా మాటను గౌరవించి అది నేర్చుకున్నారు. దానివల్ల ఏమైందంటే 750 ఊళ్ళల్లో అంటే 750 భజన మండలీలు స్థాపించడం జరిగింది. అంటే దాదాపుగా 25,000 మందికి నేర్పడం జరిగింది. వీళ్ళందరూ తెలుగు వాళ్ళే, వీళ్ళకి ఎవరికీ కన్నడ భాష పరిచయం లేదు. కానీ ఆ భాషల్లో ఆ పాటల్లో ఉన్నటువంటి మహిమ చేత, ఎందుకంటే దాంట్లో అన్ని మంత్రాలు ఉన్నాయి. పురందరదాసుల వారి కీర్తనలు అంటే ఉపనిషత్తు అని చెప్పాను కదా, ఉపనిషత్తులు అంటే ఇవన్నీ మంత్రాలతో కూడినటువంటిది.
మంత్రాలతో.
అందువల్ల మంత్రాలు కనుక పఠించినట్లయితే మన కోరిన కోరికలు అవలీలుగా నెరవేర్చేటువంటి అవకాశం భగవంతుడు కలుగుతుంది.
అవును,
ఈ అవకాశం తెలుగు వాళ్ళకు కూడా కలగాలనేటువంటి భావన నాకు కలగటంతో దానికి కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉండటం చేత నేను ఈ విధంగా తిరగడం జరిగింది, అందరికీ నేర్పడం జరిగింది.
చాలా మంచి విషయం చెప్పారు. మీరు చాలా కష్టపడి ఈ ఆంధ్రప్రదేశే కాకుండా అన్ని రాష్ట్రాలను కూడా తిరిగి అన్ని భజన మండలి చేసినందుకు చాలా మంచిది. అలాగే పురందరదాసు వారిని పితామహుడు అని ఎందుకంటారండి? సంగీత పితామహుడని.
మంచి ప్రశ్న అది. ఎందుకంటే 600 సంవత్సరాల క్రితం భారతదేశంలో ఒక సంగీతమే ఉండేది, అదే హిందుస్థానీ సంగీతం. అందరూ ఆ సంగీతంలోనే పాడేవారు. 600 సంవత్సరాల క్రితం శ్రీకృష్ణదేవరాయలు రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి కాలంలో వారి రాజగురువుగా శ్రీ వ్యాసతీర్థుల వారు. వ్యాసతీర్థుల వారు అంటే సాక్షాత్తు ప్రహ్లాదుడి యొక్క అంశతో అవతరించినటువంటి మహానుభావులు. వారు శ్రీకృష్ణదేవరాయలకి రాజగురువుగా ఉంటూ ఉండేవారు. ఆ రోజుల్లోనే శ్రీనివాస నాయక అని ఒక బంగారు నగల వ్యాపారి ఉండేవాడు. ఆయన 9 కోట్లకి అధిపతి. చాలా దుర్మార్గాలు, మోసాలు, దోషాలు అవన్నీ చేశాడు. దానివల్ల ఆయన 9 కోట్లకు పడగలెత్తాడు. ఇది 600 సంవత్సరాల క్రితం సంగతి. అయితే ఆయన భార్య చాలా భక్తురాలు. అందువల్ల భార్య వల్ల ఈయనకి ఒక జ్ఞానోదయం అయ్యేటువంటి అవకాశం కలిగింది. దానివల్ల జ్ఞానోదయం కలిగినందువల్ల ఈయనకు పాండురంగుని పైన అచంచలమైన భక్తి విశ్వాసాలు భార్య సరస్వతీబాయి అనేటువంటి ఆమె వల్ల ఈయనకు లభించింది. దానివల్ల ఈయన 9 కోట్లకు అధిపతి అయినటువంటి వాడు, ధనానికి దాసుడైనటువంటి వాడు, అంటే క్షణంలో మార్పు కలిగింది ఆయనలో. ఎందుకంటే ఆయన సాక్షాత్తు నారదుల వారి యొక్క అంశతో అవతరించినటువంటి మహానుభావుడు. భూలోకంలో భగవంతుడి యొక్క హరినామ స్మరణ భక్తిని ప్రచారం చేయాలని నారదుల వారే ఈ శ్రీనివాస నాయకుడిగా అవతరించాడు. అయితే ప్రారబ్ధవశాత్తు ఆ విధంగా ఆయన ధనానికి దాసుడై చరించడం జరిగింది. భార్య వల్ల జ్ఞానోదయం కలగడంతో ఆయన ఆ సమీపంలో ఉన్నటువంటి కొండలోకి, ఆ గుహలోకి ప్రవేశిస్తాడు. ఆ గుహలో ఎవరున్నారంటే ప్రహ్లాదాంశ సంభూతుడైనటువంటి వ్యాసతీర్థుల వారు ఉన్నారు. ఆయన కృష్ణ భక్తుడు. ఆయన కృష్ణ పరమాత్మ పూజ చేస్తున్న సమయంలో ఈయన రావడం జరిగింది. ఈయన మామూలుగా మహాపాపి, ఎందుకంటే అన్యాయాలు, అక్రమాలు, దోషాలు, నేరాలు, ఘోరాలు చేసినటువంటి వాడు. అయితే ఆ వ్యాసతీర్థుల వారు వీరిని చూడగానే ఆనారదనే పురందర అనే మాట అన్నారు. అంటే ఆనాటి నారదుడే ఈనాటి పురందరుడు. అంటే ఆనాటి నారదుడు ఇప్పుడు శ్రీనివాస నాయకుడిగా అవతరించాడు. ఆనాటి ప్రహ్లాదుడు ఇప్పుడు గురుస్థానంలో వ్యాసతీర్థుల వారుగా ఉన్నారు. అందువల్ల పూర్వజన్మ ఆ సంబంధం ఉంది కాబట్టి ఆ నారదుడే ఈనాటి పురందరుడు అని చెప్పి ఎప్పుడైతే ఆ స్వాముల వారి పాదాలపైన శ్రీనివాస నాయకుడు దాసోహం అయిన తర్వాత స్వాముల వారు అన్నారు, నాయన ఈ రోజు నుంచి నీలో మార్పు కలిగింది కాబట్టి నీవు ఇంతకాలం చేసినటువంటి దోషాలు, నేరాలు, ఘోరాలు అవన్నీ ప్రాయశ్చిత్తం వల్ల పరిహారం అయింది కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు శ్రీనివాస నాయకుడివి కాదు, నీవు పురందరదాస్ అని ఆయనకి దాసదీక్షిస్తారు. ఇచ్చిన తర్వాత నీవు కర్ణాటక సంగీతాన్ని లోకానికి అందించాలి. ఎందుకంటే ఈ రోజు వరకు హిందుస్థానీ సంగీతం అనేది ఒకటే ఉంది ప్రపంచంలో, భారతదేశంలో. కాబట్టి నీవు కర్ణాటక సంగీతాన్ని ప్రారంభించి నీవు లోకానికి అందించు అని స్వాముల వారి యొక్క ఆదేశానుసారం ఈయన పురందరదాస్ అయినందువల్ల ఈయన ఆ సంగీతాన్ని స్థాపించడం చేత ఈయనకి కర్ణాటక సంగీత పితామహుడు అని పేరు వచ్చింది.
ఆయన సరళి జంట అలంకారాల గీతాలు రూపకల్పన ద్వారా కర్ణాటక సంగీతానికి ఏ విధమైన పునాది వేశారు?
హిందుస్థానీ సంగీతానికి కర్ణాటక సంగీతానికి సరిగమ పదనిస ఇవి రెండిట్లోనూ ఉన్నాయి రాగాలు కూడా. అయితే ఈ రాగాల్ని వాళ్ళు వేరే రకంగా పిలుస్తుంటారు. కర్ణాటక రాగాల్ని హిందుస్థానీ వాళ్ళు వేరే రకాలుగా పిలుస్తుంటారు. అయితే కర్ణాటక సంగీతానికి ఒక చక్కని బేస్, బేస్ అంటే పునాది, అద్భుతమైన పునాదిని పురందరదాసుల వారు సరళీస్వరాలు, జంట స్వరాలు, ఆ విధంగా ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారంగా, అంటే ఎవరైనా నేర్చుకోవచ్చు, చాలా సులభంగా నేర్చుకోవచ్చు. ఒక రకంగా చెప్పాలంటే జాన్ హిగ్గిన్స్ అని ఆయన జర్మనీ దేశస్థుడు. ఆయన కూడా భారతదేశానికి వచ్చి కర్ణాటక సంగీతాన్ని అభ్యసించి మన దేశంలోనే ఆయన అనేక కార్యక్రమాలు చేశాడు. ఆయనే కాదు, ఏ రాష్ట్రం వాళ్ళైనా, ఇప్పుడు జేసుదాసులు వారు ఉన్నారు, వారు కేరళ.
కాబట్టి ఏ రాష్ట్రం వాడైనా సరే కర్ణాటక సంగీతాన్ని నేర్చుకోవాలంటే దానికి ఆద్యులు పురందరదాసు. ఆ పద్ధతిలోనే నేర్చుకోవాలి ఎవరైనా సరే. కాబట్టి ఆ రీతిగా ఏ భాష వాళ్ళైనా సరే, ఈ విదేశీయులైనా సరే కర్ణాటక సంగీతానికి సులభంగా నేర్చుకునేటువంటి ఒక పద్ధతిని పురందరదాసులు వారు ఏర్పాటు చేశారు. అలాగే 72 రాగాలు, మేళకర్తలు అవన్నీ కూడా చక్కగా అభ్యసించడానికి మార్గాన్ని సుగమమైనటువంటి సులభమైనటువంటి దివ్యమైన రాజమార్గాన్ని ఉపదేశించినటువంటి మహానుభావులు పురందరదాసులు వారు. ఎందుకంటే వారు ముందే చెప్పాను కదా, సాక్షాత్ నారదాంశ సంభూతులు. పూర్వకాలంలో 14 భువనాల్లో ఆయన ఆ విధంగా భక్తిని ప్రచారం చేసి సంగీతంతో గానంతో భగవంతుడిని, భక్తుల్ని, ప్రజల్ని అందరినీ కూడా ఉరువుతొలగించినటువంటి మహనీయుడు. కాబట్టి మన ప్రస్తుతం 600 సంవత్సరాల క్రితం ఈ తెలుగు వాళ్ళకి, తెలుగు వాళ్ళని కాదు భారతదేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా. కాబట్టి ఇక్కడ తెలుగు వాళ్ళు కూడా ఈ కర్ణాటక సంగీతం నేర్చుకున్నప్పుడు అదే పాడతారు కన్నడ భాషలోనే. కెరియ నీరను కెరెగదల్లి, ఇదంతా కూడా అంతే. ఎందుకు లంబోదర లకుమికర ఈ పాటతో ప్రారంభం చేస్తారు. లంబోదర అంటే తెలుసు, లకుమికర అంటే లకుమి అంటే లక్ష్మీ కరుడు అని అర్థం. ఆ రీతిగా సులభమైనటువంటి పదాలతో ఎవరైనా కూడా అభ్యసించడానికి అనువైనటువంటి మార్గాన్ని ఆ స్వరాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి మార్గాన్ని చాలా సులభతరం చేశారు పురందరదాసులు వారు.
ఆయన కీర్తనలో హరినామస్మరణ, భక్తి, సామాజిక సందేశం ఎలా మిళితమై ఉన్నాయి?
చెప్పాను కదా, 4,75,000 కీర్తనలు రచించారంటే అన్ని కీర్తనలు కూడా భగవంతుని స్తోత్రం మాత్రమే కాదు, కేవలం భగవంతుడి స్తోత్రాలు ఒక 75,000, మిగతావి లోకంలో సామాన్యులకు కూడా అత్యంత తక్కువైనటువంటి వాళ్ళు, అంటే చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వాళ్ళకు కూడా ఉపయోగపడేటువంటి భక్తి మార్గాన్ని, భగవంతుడిని చేరేటువంటి మార్గాన్ని అద్భుతంగా బోధించేటువంటి మహానుభావుడు. అంటే ప్రతి విషయాన్ని ఆయన లోకంలో జరిగేటువంటి అన్ని విషయాలను ఆయన ఆకళింపు చేసుకొని అందరికీ ఆబాలు గోపాలం అంటే ఆడవాళ్ళని కానీ, పేదవాళ్ళని కానీ, మగవాళ్ళని కానీ, పండితులని కానీ, పామరులను కానీ అటువంటి భేదం లేకుండా అందరికీ వారి వారి అవసరాలకు తగ్గట్టుగా అన్ని విషయాలను బోధించినటువంటి మహానుభావుడు ఆయన. ఒక ఊర్లో దండోరా వాయించేటువంటి వాడు ఉన్నాడు. అంటే దండోరా అంటే ఏదైనా విషయాన్ని ఊరందరికీ తెలపడానికి డప్పు వాయించుకుంటూ తిరుగుతాడు కదా.
డప్పు
వాడిని ఒకరోజు అడిగారు పురందరదాసులు వారు. అంటే ఆయన వెనకాల వస్తున్నారు, వీడు ముందు వెళ్తున్నాడు, దండోరా వాయిస్తున్నాడు. అంటే ఆ రోజు ఏదో విషయం చెప్పాలి ఊరందరికీ, వాడు డప్పు కొట్టి చెప్తున్నాడు. దాసుల వారు అదంతా అయిన తర్వాత వాడిని ఆపి, అంటే వాడి పని అయింది, ఇంటికి వెళ్తున్నాడు. నాయనా నీ పని అయిపోయిందా? అయిపోయింది.
ఎందుకు ఇలా కొడుతున్నావు అని అడిగారు. నేను ఇది ఉద్యోగం అండి, ఈ గ్రామాధికారి నాకు ఈ పని ఇచ్చాడు, దానికి తినడానికి తిండికి వసతికి ఇల్లు అన్నీ కూడా నాకు ఏర్పాటు చేశారు అని అన్నాడు వాడు. వాడికి భక్తి, భగవంతుడు, దేవాలయము ఇవన్నీ తెలియవు, చాలా సామాన్యుడు. అప్పుడు వాడు అన్నాడు, నాకు ఇలాగా ఉపాధి కల్పించారు కాబట్టి నేను ఈ పని చేస్తున్నాను. అప్పుడు దాసుల వారు అన్నారు, సరే ఇప్పుడు ఈ కాలానికి నీవు జీవించున్నావు కాబట్టి సరిపోయింది, మరి పరానికి ఏం చేస్తున్నావు? ఈ పరము ఇహము వాడికి తెలియదు, పరం అనేది ఒకటి ఉందని కూడా వాడికి తెలియదు. అది తెలియదండి అన్నాడు. అయితే ఒక పని చెయ్యి, సులభమైనటువంటి మార్గం, ఎందుకంటే ఇక్కడ నీవు కొంతకాలం జీవిస్తావు, తర్వాత మరణిస్తావు, మరణించిన తర్వాత పరలోకానికి వెళ్తావు, అక్కడ మళ్ళీ నీకు ఉపాధి అంటే భోజనం అన్నీ కావాలి కదా, అక్కడ కూడా నీ జీవితం ఉంది, కాబట్టి దానికి నువ్వు ఇప్పుడే సంపాదించుకోవాలి అన్నాడు. వాడికి అర్థం కాల. అందుకని ఏం చెప్పారంటే, నువ్వు నీ దండోరా కార్యక్రమం సాయంత్రం 5 దాకా అనుకుందాం, చేసావు, ఇంటికి వెళ్ళిపోతావు కదా, అప్పుడు ఏం చేస్తావంటే నీకు వచ్చిన విద్యే ఇది డప్పు వాయించడమే, దండోరా కొట్టడమే కదా, ఆ దండోరా కొడుతూ నేను చెప్పిన మాటలు చెప్పమన్నాడు. ఏమిటి? డంబురవసారయ్య డింగరి ఏరెల్లరు ఆ ఉంది కదా పాట, ఆ రీతిగా దండోరా కొట్టు అంటే భూమండలానికి శ్రీ పాండురంగమూర్తియే విఠలుడే సర్వాంతర్యామి జగదీశ్వరుడు, ఆయన సృష్టి స్థితి లయములకు మూలభూతం అని చెప్పి నీవు ప్రచారం చేయి. దీనివల్ల నీకు పరానికి భుక్తి లభిస్తుంది, ఇహానికి ఎలాగో వీళ్ళు ఇస్తున్నారు కదా. అంటే ఒక సామాన్యుడికి కూడా భక్తిని ప్రబోధించినటువంటి ఇటువంటి కథలు చాలా చాలా ఉన్నాయి. కాబట్టి ఆ రీతిగా పురందరదాసుల వారు కేవలం భగవంతుడి స్తోత్రం మాత్రమే కాదు, అందరికీ ఎవరెవరి అవసరాలకు తగ్గట్టుగా అవన్నీ కూడా బోధించినటువంటి మహానుభావులు.
ఈ పురందరదాస్ కీర్తనలు ఎందుకు ప్రాముఖ్యత పొందుతున్నాయి?
ప్రాముఖ్యత అనేది పురందరదాసుల వారు సర్వకాల సర్వావస్థలకు అవసరం ఉండేట్టుగానే నేర్పించున్నారు. ఇప్పుడు ఈ రోజుల్లో ఈ యొక్క పురందరదాసు కీర్తనల వల్ల ఎవరైతే భక్తిగా శ్రద్ధాశక్తులతో దాన్ని చక్కగా అభ్యాసం చేస్తారో వాళ్ళందరికీ కూడా కోరిన కోరికలు అవలీలుగా నెరవేరుతున్నాయి. అందుకంటే భాగ్యం ఇంకేముంది. నేను 2004 సంవత్సరంలో నెల్లూరు సెంట్రల్ జైలుకి వెళ్ళాను. అక్కడ ఖైదీలు ఉన్నారు. ఖైదీలు అంటే వాళ్ళు ఏదో దోషం చేస్తేనే వాళ్ళని ఖైదీ చేస్తుంటారు. కాబట్టి నేను అక్కడ ఒక 300 మందికి ఆ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు ఉపన్యాసంతో వాళ్ళకి భక్తి నేర్పి, పాటలు నేర్పి, భజన నేర్పి వాళ్ళకి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఏమనంటే, మనం ధనం కోసరంగా ఏ తప్పు పని చేయవలసిన అవసరం లేదు. మా దగ్గర ఒక పాట ఉంది, భాగ్యలక్ష్మి బారమ్మ అనే కీర్తన కనుక పాడితే భాగ్యలక్ష్మి అద్భుతమైనటువంటి అనుగ్రహం చేస్తుంది అని అన్నప్పుడు ఆ ఖైదీలు నా మాట నమ్మి విశ్వసించి నా దగ్గర ఆ పుస్తకాలు తీసుకొని 4 సార్లు నా చేత పాడించుకుని వాళ్ళు అభ్యసించారు. అలాగే మనసులో రకరకాల కోరికలు ఉన్నటువంటి వాళ్ళందరి యొక్క మనోభావముల చేత వాళ్ళ వాళ్ళ మనసులో ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా నెరవేరుతూ ఉన్నాయి. అందరూ ఈ పాటలు నేర్చుకుని సంతుష్టులై ఉన్నారు. అంతేకాదు, భారతదేశంలోని అన్ని పుణ్యక్షేత్రాల్లో నాకు తెలిసి గత 35 సంవత్సరాలుగా 1800 క్షేత్రాల్లో మేము భజన చేయడం జరిగింది. కాబట్టి వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చేటువంటి అత్యంత సులభమైన దివ్యమైన రాజమార్గం ఈ పురందరదాసు కీర్తనలు.
పాడడానికి ఇష్టపడే ఒక పురందరదాస్ కీర్తన.
అంగురవసారి రయ్య డింగరి గరెల్లరు భూమండలకే పాండురంగ విఠలనే పరదైవవెందు. అంటే ఈ భూమండలానికంతా పాండురంగ విఠలుడే పరదైవం అనేటువంటిది ఈ భావం. ఇప్పుడు నాకు ఇష్టమైన పాట అన్నారు కదా, పురందరదాసుల వారు ఒక కీర్తనలో భగవంతుడిని ఎలా స్తోత్రం చేశారంటే, భగవంతుడిని మాత్రమే కాదు సకల దేవతా ప్రార్థనాది. అంటే దేవతలందరూ అన్ని కోరికలు అందరూ తీర్చరు. అన్నిట్లోకి గొప్పది ముక్తి, మోక్షం. అది ఇచ్చేటువంటి వాడు ఒకడే, ఆయనే శ్రీమన్నారాయణమూర్తి, ముక్తిదాత ముకుంద అని. కాబట్టి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క, మనకు మామూలుగా చెప్పాలంటే ఇది పోర్ట్ఫోలియో అంటారు కదా, ఒక్కొక్క శాఖ మంత్రి ఆ శాఖనే చూస్తారు. కానీ భగవంతుడు అన్ని శాఖలు చూస్తాడు. కాబట్టి వినాయకుడు, అలాగే తర్వాత పార్వతి, అలాగే పరమేశ్వరుడు, ఇలాగ ఒక్కొక్క తరగతి ప్రకారంగా ఉంటుంది. భజనలో ఆరోహణ భజన, అవరోహణ భజన అని రెండు ఉంటాయి. కనుక మనకు సకల దేవతా ప్రార్థన అని అంటే అందరూ మనకు ఏ విధంగా అనుగ్రహం చేస్తారని ఒక కీర్తన మనకు అనుగ్రహం చేస్తున్నారు పురందరదాసులు వారు. శ్రీపతియు నమగే సంపదవీయలి అంటే శ్రీపతి మనకు సంపద ఇచ్చుగాక. సంపద అంటే ధనము ధాన్యము కాదండి. అంటే మన సంపద మనకు లేనివి కొన్ని ఉన్నాయి. మనకు జ్ఞానము, భక్తి, వైరాగ్యం ఈ మూడు మనకు లేవు. కాబట్టి ఆ సంపద ఇచ్చుగాక. జ్ఞాన సంపద, భక్తి సంపద, వైరాగ్య సంపద అవి కావాలి మనకి. ఈ ధనములని మనం అడిగితే ఇచ్చేవి కావు. మనం గత జన్మలో చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తాం. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ అని చెప్తారు. కాబట్టి శ్రీపతియు నమగే సంపదవీయలి అంటే శ్రీపతి మనకు సంపద ఇచ్చుగాక. సంపద అంటే ఇప్పుడు చెప్పాను కదా, వాణీపతియు నమగే దీర్ఘాయు కొడలి. వాణీపతి అంటే బ్రహ్మదేవుడు మనకు దీర్ఘమైన ఆరోగ్యవంతమైన ఆయుర్దాయం. ఆయుర్దాయం మాత్రమే కాదు, ఆయుర్దాయం ఎలా ఉండాలి? ఆరోగ్యవంతమైన ఆయుర్దాయం ఇవ్వాలి. మొదటి చరణం చూడండి. వర విబుధరను పొರೆಯ విషవ కంఠదలీట హర నిత్య నమగే సహాయ ಮಾಡಲಿ. లోకాన్ని రక్షించడానికి ఆ గరళాన్ని కంఠంలో నిలుపుకొని లోకాన్ని సంరక్షించినటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క సహాయం మనకు నిరంతరము ఉండుగాక. నరనరున్నతవాద నిత్య భోగంಗಳನ್ನು పురుహూత పూర్ణ ಮಾಡಿಸಲಿ నమగే.
నమగే.
పురుహూతుడు అంటే దేవేంద్రుడు, మనకు సర్వ సుఖాలు దేవేంద్రుడు ఇచ్చుగాక. ఇప్పుడు బ్రహ్మదేవుడు, అలాగే పరమేశ్వరుడు, పురుహూతుడు అంటే దేవేంద్రుడు, ఇలాగా. వినుత సిద్ధి ప్రదను విఘ్నేశ దయదిల్ద నెನೆದ కార్యಗಳೆಲ್ಲ నెరవేరిసలి. కాబట్టి మనకు ఏ కార్యమైనా జయప్రదంగా విజయంగా జరగాలంటే విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి ఆయన మనకు ఆ విధంగా జయప్రదంగా జరిగేట్టుగా అనుగ్రహించుగాక. అలాగే వినుత సిద్ధి ప్రదను విఘ్నేశ దయదిల్ద నెನೆದ కార్యಗಳೆಲ್ಲ నెరవేరిసలి. దిన దినది ధన్వంత్రి ఆపత్తుಗಳ కಳೆದು ಮನಹರುಷವೀತು మన్నిసలి బిడదే. ధన్వంతరి ప్రతి వాళ్ళకి ఏదో ఒక లోపం, ఏదో ఒక అనారోగ్యం, కష్టాలు, బాధలు ఇవన్నీ అనుభవిస్తుంటారు. కాబట్టి ధన్వంతరి యొక్క సంపూర్ణ కృపాకటాక్షముల చేత వాళ్ళు నిరంతరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండేటువంటి అనుగ్రహం కలుగుతుంది అని ఈ విధంగా సకల దేవతా ప్రార్థన. ఇది నేను రోజు కూడా గానం చేస్తాను. ఎందుకంటే అందరికీ మనకు అన్నీ కావాలి, ఆనందం కావాలి, వినాయకుడి అనుగ్రహం కావాలి, ధన్వంతరి అనుగ్రహం కావాలి, భగవంతుడి అనుగ్రహం కావాలి, బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహం కావాలి, అన్నీ కావాలి. కాబట్టి అన్ని అవసరాలను ఒక కీర్తనలో రచించి లోకానికి అందించినటువంటి మహానుభావుడు పురందరదాసు వారు.
చాలా సంతోషం అండి, మంచి పాట చెప్పారు. అలాగే ప్రతి సంగీతం నేర్చుకునే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ కర్ణాటక సంగీతం నేర్చుకునేవారు పురందరదాస్ కీర్తనని ఎందుకు పాడాలి?
మరి సంగీతం ఉంటేనే పురందరదాసు, ఆయన పురందరదాసు కర్ణాటక సంగీత పితామహుడు కదా, వేరే మార్గం లేదు.
అవును.
సంగీతం అంటే ఇప్పుడు చెప్పాను కదా, రెండు సంగీతాలు. మనది ఆంధ్రదేశం అంటే తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, కేరళ, వీళ్ళందరూ కూడా దక్షిణాది కాబట్టి వీళ్ళందరికీ కర్ణాటక సంగీతమే అవసరం, అదే అందరికీ ఆనందం కలిగిస్తుంది.
అవును.
ఉత్తరాది వాళ్ళు ఆ సంగీతాన్ని, హిందుస్థానీ సంగీతాన్ని బాగా ఇష్టపడతారు, బాగా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. కాబట్టి మనం మన ఇండల్లో ఈ ప్రాంతంలో మన నాలుగు రాష్ట్రాల్లో ఎవరైనా సంగీతం అంటే కర్ణాటక సంగీతమే, అంటే పురందరదాసుల వారి శిష్యుడిగా కావాల్సింది ఎవరైనా కూడా.
యువతకు ఈనాటికి కాలంలో పురందరదాస్ కీర్తనలు ఎలా పరిచయం చేయవచ్చు? అలాగే వాటిని సంగీత విద్యతో చేర్చడానికి ఏ అభిప్రాయం ఏమిటి?
ఈనాడు ఇప్పుడు ఈ ఉన్నటువంటి జనరేషన్, కొత్త జనరేషన్, వీళ్ళు ఏ విద్యనైనా కూడా చాలా సులభంగా సాధించగలరు. ఎందుకంటే ఇప్పుడు టీవీల్లో మనం చూస్తుంటాం కదా, ఏ పాటనైనా కూడా ఒక 2-3 సార్లు అభ్యాసం చేసి సులభంగా ఆ పాత వాళ్ళు వీళ్ళ పుట్టక ముందు, అంటే ఘంటసాల గారిని వీళ్ళు చూడలేదు, ఈనాటి వాళ్ళు ఘంటసాల గారు తెలీదు. కాబట్టి ఆనాడు వారు పాడినటువంటి దాన్ని అదే రీతిగా పాడేస్తున్నారు, ఎంత అద్భుతంగా పాడుతున్నారు. కాబట్టి వీళ్ళు ఏ సంగీతమైనా కూడా చాలా సులభంగా ఆస్వాదించగలరు, ఆరాధించగలరు, దాన్ని బాగా అభ్యాసం చేయగలరు. కాబట్టి ఈనాటి యువకులు, ఆ యువతులు కానీ, ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ ఎవరైనా చాలా అద్భుతంగా గానం చేయగలరు. కేవలం అది నమ్మకం ఉండాలి, పట్టు ఉండాలి, అభ్యాసం చేయాలనేటువంటి ఆసక్తి కనుక ఉన్నట్లయితే, ఇప్పుడు మనం చూస్తుంటాం ఈ మధ్య త్యాగరాజ కీర్తనలు ఆ కేరళలో కొన్ని సంగీత ఈ ప్రోగ్రామ్స్ పెడుతున్నప్పుడు వాళ్ళు ఎంత అద్భుతంగా పాడుతున్నారు. కాబట్టి ఎవరైనా చాలా సులభంగా నేర్చుకోవచ్చు. ఈనాటి యువత, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, పిల్లలు, చదువుకునే పిల్లలు ఎవరైనా కూడా కొద్దిగా సాధన చేస్తే దీంట్లో పుణ్యము పురుషార్థము. కేవలం పాటలతో సామాన్య జనాన్ని మెప్పించడమే కాదు, భగవంతుడిని కూడా ఆరాధించేటువంటి అవకాశం కలుగుతుంది. ఎందుకంటే ఇవి పురందరదాస్ కీర్తనలు అంటే కింద అంకితనామం ఉంటుంది, పురందర విఠల. అన్నమయ్య కీర్తనకి వెంకటేశ వెంకటాద్రి అని ఉంటుంది, రామదాసు కీర్తనలకి రామదాసు అని రాసి ఉంటుంది, త్యాగరాజ కీర్తనలకి త్యాగరాజ అని ఉంటుంది, మకుటం ఉంటుంది. అలాగే జయదేవుడి కీర్తనలకు జయదేవ అని రాసి ఉంటుంది. అంటే ప్రతి వాళ్ళ ఎవరైతే రాశారో వాళ్ళ అంకితనామం చివరిలో ఉంటుంది. ఎవరైతే అంకితనామంతో పాడతారో వాడిని భగవంతుడు అనుగ్రహం చేస్తాడని. అందుకని పూర్వీకులందరూ కూడా ఆ కీర్తనలు గానం చేసి ఆ పాటలకు పరవశించి భగవంతుడు వాళ్ళని ఎలాగైతే అనుగ్రహించేసాడో ఆ పాటలు మనం కూడా పాడితే మనకు ఆ విధంగా అనుగ్రహం కలుగుతుంది. కనుక ఈనాటి యువతకు చాలా అవసరం కూడా. అందరూ కూడా కేవలం తాము ఆనందించి జనాన్ని ఆమోదింపజేయడమే కాదు, ఆనందింపజేయడమే కాదు, భగవంతు అనుగ్రహం కూడా సంపాదించుకునేటువంటి అత్యంత సులభమైన మార్గం. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటారే, ఇటు భగవంతుడి అనుగ్రహము అలాగే ప్రజల యొక్క ఆనందము రెండు కూడా లభించే అవకాశం ఉంది.
చూశారు కదా మీరందరూ కూడా. ఇప్పుడు మన ముందు గురువుగారు చెప్పిన మాటలన్నీ కూడా ప్రతి మాట కూడా మీరు ప్రత్యేకంగా విన్నారు. వారు చాలా అనుభవంతో ప్రతి చోట కూడా ఎన్నో భజన మండలి ఏర్పాటు చేసి అన్ని ఏర్పాట్లు చేసినా కూడా ఇంకా కూడా ఇప్పుడు వారి వయసు 80 దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. అయినా మన ఛానల్కి వచ్చి మనకి ఈ సందేశాలు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.